అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పంతొమ్మిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం వచ్చేసరికి ఇవాళ ఆదివారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో చెబుతాను. అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూపులు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అయితే అవ్వండి అండి. అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు ఉత్తరా నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్దండి. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కాక అనేది కోడి, డేగ, పింగళాల మీద విజయం సాధిస్తుంది. గుర్తుపెట్టుకోండి, కాక అనేది కోడి, డేగ, పింగళ మీద విజయం సాధిస్తుంది. అలాగే తెల్ల బోర డేగ వచ్చేసరికి నల్ల సవల మీద విజయం సాధిస్తుంది. తెల్ల బోర కలిగిన డేగ నల్ల సవల మీద విజయం సాధిస్తుంది. కోడి అనేది నెమల మీద విజయం సాధిస్తుంది. అలాగే తెలుపు డేగ వచ్చేసరికి డేగ తెల్ల చెంపల డేగ మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకి ఉత్తరాలో గెలిచేవి ఓడేవి. సో గుర్తుపెట్టుకోండి, ఈ నక్షత్రం మనకి కేవలం సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకే పనిచేస్తూ ఉండిద్ది ఈ ఉత్తరా నక్షత్రం అనేది. ఆ తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం హస్త అనేది నడుస్తూ ఉండిద్ది. ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత నుంచి ఈ హస్త నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పింగళ అనేది నెమల మీద విజయం సాధిస్తుంది. నెమల అనేది ఎర్రపొడల కోడి మీద విజయం సాధిస్తుంది. డాగ అనేది పింగళ నల్ల మైల మీద విజయం సాధిస్తుంది. పసింగల కోడి వచ్చేసరికి నెమల మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకి హస్తాలో గెలిచేవి ఓడేవి. ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో సమయము అలాగే ఏ నక్షత్రం నడుస్తుందో చూసుకోండి. ఏది ఏది ఏ కోడి ఏ కోడి మీద గెలుస్తుందో కూడా చూసుకోండి. మెయిన్ మీరు వచ్చేసరికి టైమింగ్ చూసుకోండి. ఈ టైంలో ఏ నక్షత్రం నడుస్తుందో చూసుకోండి. ఈరోజు అయితే గుర్తుపెట్టుకోండి, ఉత్తరా నక్షత్రం సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు పనిచేస్తూ ఉండిద్ది. ఆ తర్వాత నుంచి రెండో నక్షత్రం హస్త అనేది నడుస్తూ ఉండిద్ది. సో కాబట్టి చూసుకొని వేసుకోండి అండి, నక్షత్రం పరంగా మాత్రం వేసుకునే వాళ్ళు. ఎందుకంటే ఈరోజు రెండు నక్షత్రాలు నడుస్తున్నాయి కాబట్టి టైమింగ్ అనేది చూసుకోండి. మీరు వచ్చేసరికి చూసుకొని దెబ్బలాట అనేది వేసుకోండి అండి మీరు.
ఇంకా మనం జాముల ప్రకారంగా గెలిచేవి చూసుకుంటే కనుక ఇది మనకు వచ్చేసరికి తొలి జాము అండి. ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కోడికాకి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఈ జాములో కోడికాకి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, నల్లబొట్ల సేతువ, నల్లకట్టు అబ్రాసు, నల్ల మైల, నల్లకోడి కక్కిరాయి, నల్లకట్టు రసంగి, కోడి కాకి డాగ, ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డేగ, కాకి నెమలి, నెమలి సేతువ, నెమలి అబ్రాసు, నెమలి రసంగి, నెమలి డేగ, నెమలి పింగళ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా మనకు వచ్చేసరికి రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుగు వచ్చేసరికి నెమలి డేగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి డేగ, నెమలి మైల, నెమలి రసంగి, నెమలి సేతువ, ఎర్ర నెమలి, ఎర్ర ఎర్ర నెమలి కక్కిరాయి, ఎర్ర పూల, ఎర్ర అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పింగళ, కోడి మైల, నల్ల కక్కిరాయి, నల్ల నెమలి, కోడి పూల, కోడి కాకి డేగ, నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి ఈ రెండో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి. ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కాకి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి, పచ్చకాకి, గౌడ్ నెమలి, నల్లపర్ల, నల్లగట్టు రసంగి, నల్లబొట్ల సేతువ, నల్లమైల, కాకి పెట్టమారు, నల్ల కక్కిరాయి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి రసంగి, కోడి పింగళ, ఎర్ర అబ్రాసు, గేరువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి మూడో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి. ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుగు వచ్చేసరికి మనం కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి సేతువ, కోడి నెమలి రసంగి, కోడి నెమలి డేగ, తెల్ల కక్కెరాయి, పసింగల అబ్రాసు, నెమలి పర్ల, తెల్లబొట్ల ప తెల్ల బొంగుల పచ్చగాకి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డేగ, కాకి డేగ పర్ల, గట్టికాకి, డేగ పింగళ, నల్ల నెమలి, శుద్ధ డేగ, నల్ల అబ్రాసు, గట్టికాకి నెమలి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి నాలుగో జాము. ఇంక ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఇది ఐదో జాము వెన్నెల పందాలు. ఇది ఆఖరిదండి. మూడు ముప్పై ఆరు నుంచి ఆరింటి దాకా అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి డేగ పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ పింగళ, ఎర్రబొట్ల సేతువ, ఎర్ర కక్కిరాయి, ఎర్రమైల, ఎరుపును మించిన పర్ల, ఎర్రకోడి పచ్చగాకి, గోడి కోడి గేరువ, ఎర్రపొల ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక చూపులకి కోడికాకి, నల్లమైల, నెమలి పచ్చకాకి, కాకి నెమలి, నల్ల కక్కరాయి, నల్లబొట్ల సేతువ, నల్ల నల్లబుర్ర పచ్చగాకి, నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి ఈ జాలో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రాత్రిపూట పందాల్లో ఇది ఆరో జాము. రాత్రిపూట లెక్క అయితే మొదటి పందెము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుగు వచ్చేసరికి గౌడు కాకి నెమలు కనుక వాడుకుంటే ఈ జాములో చూపులు అనేవి ముసుగు అనేది బాగుండిద్ది. ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక శుద్ధ కాకి, నల్ల కక్కెరాయి, నల్లబూర కాకి నెమలి, కాకి చూపు పింగళ, కాకి చూపు నెమలి.
మైల ఇవన్నీ ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్ల బూర డేగ, శుద్ధ డేగ, రసంగి డేగ, కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఆరో జాములో. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, కాకి నెమలి, పసింగల కాకి, ఎర్ర అబ్రాసు, తొమ్మిది వన్నె కాకి, నెమలి అబ్రాసు, కాకి డేగ ఇవన్నీ చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి నల్లకట్టు రసంగి, బూడిద రంగు మైల, కోడి రసంగి, కాకి పింగళ, నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. ఇంకా నెక్స్ట్ చెప్పబోయేది జాముల ప్రకారంగా ఆఖరి జాము ఎనిమిదో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పింగళ నెమలి, పింగళ కాకి, పింగళ గల కాకి, గౌడు నెమలి, కాకి నెమలి, సేతువ, గట్టి కాకి, నల్లకట్టు అబ్రాసు, నెమలి అబ్రాసు ఇవన్నీ చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, కోడి రసంగి, కోడి ఎర్రమైల, కోడి మైల, శుద్ధ శుద్ధ డేగ, మిరపన్ను డేగ, కోడి ఎర్ర కక్కిరేవి ఇవి అనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయి అండి. సో ఫ్రెండ్స్ మరి ఇదండి జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి. ఇప్పుడు వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మన కోళ్ళకి ఓటమి అనేది వచ్చిద్ది. అలా కాకుండా ఉత్తరం నుంచి దక్షిణం వైపు వదులుకుంటే మన కోళ్ళకి ఈరోజు విజయం అనేది వచ్చిద్దండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది. సో ఈ వీడియో అనేది చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో అనేది మీకు ఎలా నచ్చిందో నచ్చలేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎలా చెప్పాను కూడా కామెంట్ చేయండి మీరు. సో ఫ్రెండ్స్ ఈ వీడియోని కనుక మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి, మన ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేయండి. సో ఫ్రెండ్స్ మరి అదండి, మళ్ళీ మనం వచ్చేసరికి ఇంకొక వీడియోతో అయితే కలుసుకుందాం. వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.